అందరికీ నమస్తే, నేను గారిడేపల్లి సత్యనారాయణ. ఇళ్లల్లో అసలు టీవీలు మోతలేందో, సెల్ ఫోన్ మోతలేందో, ఎవడింటి మట్టుకు వాడు పెట్టుకోవాలి, వాడికి అద్దు అదుపు లేదు. ఏమైనా మాట్లాడితే ఎక్కడలేని కోపాలు వస్తుంటాయి. ఊరంతా నేను ఖమ్మం సిటీ అంతా అదే వాతావరణం చూశాను. ఈ ఊరు బయటకు వస్తే ఈ ట్రాక్టర్ల వాళ్ళు, ఈ టూ వీలర్ల వాళ్ళు, ఆటో వాళ్ళకి అంతు పద్దు లేదు. అసలు ఆ సౌండ్ లేనిది ఎవడు మట్టికి వాడు పెట్టుకోవాలి. అడ్డగోలుగా మిగతా ప్రజల్ని డిస్టర్బ్ చేయటం ఎందుకు? అటు వృద్ధుల్ని, ముసలోళ్ళని డిస్టర్బ్ చేయటం ఎందుకు? ఇదేమి కథ, ఇదేం వ్యవహారం? మైకులు, సెల్ ఫోన్లు, డీజేలు ఎప్పుడన్నా పెళ్ళిళ్ళు ఫంక్షన్ ఎప్పుడంటే ఒకరోజు పెట్టుకుంటారు. అరే రేత్రి లేదు, పగులు లేదు, పిల్లగాళ్ళు నిద్రపోయలేదు, ముసలోళ్ళు నిద్రపోయేది లేదు, అనారోగ్యంతో ఉన్న వాళ్ళు నిద్రపోయేది లేదు. ఈ అడ్డగోలు మిమ్మల్ని ఎవడు బాగు చేస్తారో ఆడ నిద్రపోతున్నారు. ప్రధానమంత్రి గారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, అయ్యా మీకు దండం. వీటి మీద, ఈ పొల్యూషన్ మీద, సౌండ్ పొల్యూషన్ మీద ఒక నియంత్రణ తీసుకురండి. పిల్లగాళ్ళు నిద్రపోయే పరిస్థితి లేదు, పెద్దోళ్ళు మన ముసలోళ్ళు నిద్రపోయే పరిస్థితి లేదు, సిక్ అయిన వాళ్ళు అనారోగ్యవంతులు నిద్రపోయే పరిస్థితి లేదు, పగులు లేదు, రాత్రి లేదు. ఊళ్ళోనేమో ఆ టీవీలు, ఆ డెక్కులు, ఆ సెల్ ఫోన్లతోనే ఎవడింటి మట్టుకు వాడు పెట్టుకోవాలి. దేవాలయాల్లో పెట్టినా కూడా ఒక టైం ఉండాలి, ఒక గంట లోపు పెట్టుకోవాలి. సో ఇక ఊరు బయటకు వచ్చినప్పుడు ట్రాక్టర్లు, జీబులు, ఆటోలు వీళ్ళకి అంతు పంతు లేదు, అద్దు పద్దు లేదు. ఆ రోడ్లన్నీ చెవులేమంటే సిల్లులు పడాలా, చెవులేమంటే రక్తం కారాలా. ఎవడు ఎంజాయ్మెంట్ వాడికి వ్యక్తిగత స్వేచ్ఛ, భారత రాజ్యాంగాన్ని మేము గౌరవిస్తాం. కానీ ఇంత అడ్డగోలుతనాన్ని మేము భరించలేకపోతున్నాం. పాలక ప్రభుత్వాలు చెవులు మూసుకున్నాయా? దీని మీద ఒక చట్టం తీసి రావాలి. లేకపోతే ప్రజలకు సంబంధించి తగిన దీన్ని వ్యతిరేకతను మీరు ఎదుర్కోవాల్సి వస్తుంది. పాలక పార్టీలు ఖచ్చితంగా దీని మీద చట్టం చేయాలి.